ఇప్పుడు కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం కుజుడు యొక్క గ్రహ సంచారం వలన అదృష్టపరంగా బాగుంటుంది. అదేవిధంగా కుజుడు, శుక్రుడు, రవి ఇద్దరు మిత్రగ్రహాలతో కుజుడు కలిసి ఉన్నందువలన విద్యార్థులకి మంచి ఉన్నతమైన చదువులు, తర్వాత స్కాలర్షిప్లు వచ్చే విధంగా ఉండటం, పేరు ప్రఖ్యాతలు రావటం, విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. ఉద్యోగస్తులకు మంచి ఇంక్రిమెంట్లు కానీ వారు అనుకున్న ప్రాంతాలకు ప్రమోషన్లు రావటం కానీ జరుగుతాయి. వ్యాపారస్తులకు నూతన పరిచయాలతో పాటుగా కొత్త వ్యాపార భాగస్వాములు ఏర్పాటు అవటం, అదేవిధంగా వ్యాపారంలో మంచి లాభాలు గడించడం అనేది జరుగుతాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి మంచి లాభాలు గడించడం అనేది ఉంటాయి. కుటుంబ పరంగా, ధనపరంగా చాలా బాగుంటుంది. అదేవిధంగా విద్యార్థులతో పాటుగా ఉన్నతమైన చదువుకు విదేశాలు వెళ్ళే వాళ్ళు కూడా శుభవార్తలు వింటారు. అయితే వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారు మాత్రం వారం ద్వితీయార్థం నుంచి బాగా కలిసి వస్తుంది. వారు శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి యోగ్యత భాగ్యస్థానానికి అధిపతి అయిన గురుడు ఉచ్చస్థానంలో ఉన్నందువలన కొంచెం వక్రంలో ఉన్నారు కాబట్టి కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా గురుగ్రహ వక్ర సంచారం వలన ఆలస్యం అయినప్పటికీ కూడా స్థిరాస్తులు ఏర్పాటు అవ్వటం అనేది జరుగుతాయి. అదేవిధంగా వీరు అనుకున్న పనులు సకాలంలో చేకూరటం అనేది జరుగుతాయి. గతంలో ఎప్పటి నుంచో ఉన్న సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. అదేంతో పాటుగా వీరికి సంబంధించిన రాజకీయ నాయకులు కూడా మంచి శుభవార్తలు వింటారు. అయితే ఏదైతే న్యాయపరమైనటువంటి చికాకులు ఉన్నాయో వారికి మాత్రం వారం ద్వితీయార్థం నుంచి కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించినటువంటి వారు గతంలోంచి ఏదైతే రాని బాకీలు లాంటివి ఉన్నాయో అటువంటివన్నీ కూడా వసూలు అవటం అనేటటువంటివి జరుగుతాయి. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి చక్కటి పరిష్కారం లభిస్తుంది. వారికి సరైన మందులు ఏర్పాటయ్యి ఆరోగ్యపరంగా కలిసి వచ్చే వారంగా చెప్పవచ్చును. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ప్రతినిత్యము కూడా చంద్రగ్రహ కవచం పారాయణంగా చేయటం, ఆదిత్య హృదయాన్ని వినటం, దీంతో పాటుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతినిత్యం అష్టోత్తరం చేయటం వల్ల వీరికి మంచి అన్ని విషయాల్లో అనుకూలతగా ఉండటం, సమస్యలకు చక్కటి పరిష్కారం ఏర్పాటు అవ్వటం అనేది జరుగుతుంది.